హలో అండి, హాయ్ అందరికీ. ఇంకా నా maggam work blouses మొత్తం వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూగా వీడియో చూడండి.
ఈ వీడియో మొత్తం డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇంకా వన్ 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 అయితే చూపిస్తూ ఉంటాను మళ్ళీ. ఇంక ఇవి నా మ్యారేజ్ అండ్ రీసెంట్ టైమ్స్లో ఫంక్షన్స్కి వేర్ చేసినాయి అనమాట. అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. హలో అండి, హాయ్. ఇంకా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి నేనైతే ఫస్ట్ మొన్న రీసెంట్గా మా ఇంకా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇదైతే చాలామందికి నచ్చిందనమాట ఈ బ్లౌజ్. ఇది క్లారిటీగా ఉందో లేదో దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంది వేర్ చేసినప్పుడు అయితే బ్లౌజ్. అండ్ మనకి ఇట్లా హ్యాండ్స్కి కూడా నేను ఇట్లా పెట్టించాను అనమాట. పైన అయితే డబల్ లేయర్ పెట్టించాను. అండ్ గోల్డ్ ఫినిషింగ్ శారీలో ఏ కలర్ అవుతుందో అదైతే యాడ్ చేయించాను. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ మాత్రం ఇట్లా వచ్చిందనమాట. అండ్ హ్యాండ్స్కి అయితే ఇట్లా ఉందనమాట. బ్లౌజ్ మాత్రం చాలా అంటే చాలా ఎలిగెంట్గా వచ్చింది. అండ్ మీకు చూస్తూనే అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ మోడల్ చాలా ఎక్కువ రన్నింగ్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి నా శారీ అనమాట, శారీ బ్లౌజ్ సారీ. ఇంకా నా శారీస్ collection కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అంటే అదైతే నేనైతే మళ్ళీ అదొక వీడియో అయితే షూట్ చేస్తాను. అండ్ ఇదైతే ఇంకా చాలా అంటే చాలా బాగుందన్నమాట పాపది. అండ్ బ్యాక్ మొత్తం ఇట్లా ఫుల్ వర్క్ చేయించాను అనమాట. వైలెట్ కలర్ శారీ, అందుకని ఇంకా శారీకి మొత్తం ఇట్లా వైలెట్ కలర్తో చిన్న డాట్స్ లాగా లైన్స్తో పాటు ఇట్లా వేయించాను. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ నాలాగనే ఇట్లా టాజిల్స్ అయితే పెట్టించాను. ఇంకా ఇవైతే ఇంకా ఇంకా వీటికి టాజిల్స్ మాత్రం నేను ఇట్లా స్పెషల్గా చేయించాను అనమాట. ఇవి నేను ఇక్కడ బిగ్ బజార్లో అయితే నాకు బాగా నచ్చైతే ఇవి తీసుకున్నాను. ఇంకా ఇవి హ్యాంగ్ చేయించాను. ఇది కూడా బాగుంది లుక్. అండ్ శారీ, దీని శారీ కూడా నేను శారీస్ అన్నీ ఒక వీడియో అయితే చేస్తానండి. ఈ వర్క్ అనేది ఎలా ఉంది అనేది నాకైతే చూపించండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఇది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నా కట్ వర్క్ బ్లౌజ్ అన్నమాట. ఇది రీసెంట్ టైం మా బాబు ట్వంటీ వన్ డే ఫంక్షన్కి అయితే తీసుకున్నాను. మీకు కనిపిస్తుండొచ్చు చూడండి. ఇది కట్ వర్క్ అనమాట. చాలా బాగుంది ఈ బ్లౌజ్ కూడా. వేర్ చేసినప్పుడు చాలామంది బాగుందని చెప్పారన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది. అండ్ హ్యాండ్స్కి సింపుల్గా అయితే ఇట్లా పెట్టించాను. వీటి ట్యాజిల్స్ మాత్రం చాలా అంటే చాలా క్యూట్గా వచ్చాయి. మీకు చూపిస్తాను దగ్గర నుంచి. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి అన్నమాట.
అండ్ ఓవరాల్గా లుక్ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను హ్యాండ్స్. అండ్ అండ్ రీసెంట్ టైమ్స్లో ఇది ఒకటి నాది మ్యారేజ్ కని తీసుకున్నాను అనమాట, మా రిలేటివ్స్ది. అండ్ లైట్ రెడ్డిష్ టైప్లో వీటికి వర్క్ అయితే ఇట్లా వేయించాను అన్నమాట. అండ్ వీటికి కూడా ఇది చాలా ఫ్యాషన్ అనమాట అప్పట్లో, ఒక టూ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. అండ్ వీటికి బ్లౌజ్ మాత్రం ఇలా వేయించాను, చిన్న పూసలు, వైట్ కలర్ పూసలు అండ్ అండ్ హ్యాంగింగ్స్ అయితే పెట్టించాను అన్నమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా క్యూట్గా ఉందన్నమాట. నాకు ఇది ఫస్ట్ చాలా నచ్చింది, ఇంకా అందుకని నా నెక్స్ట్ బ్లౌజెస్ కూడా ఇవన్నీ అయితే యాడ్ చేయించాను అన్నమాట. చూస్తూ ఉండండి. అండ్ ఈ బ్లౌ ఈ శారీ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇంకా వీటికి ట్యాజిల్స్ అయితే ఏం పెట్టేయలేదు, డిఫరెంట్గా చేయించాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను ఎంబ్రాయిడ్ ఎంబ్రాయిడింగ్ అక్కడైతే చేయించాను, maggam work కాదండి ఇదైతే. ఇది ఇప్పుడు మనకి వస్తుంది కదా రీసెంట్గా, ఇది మిషన్ పైన అలా అన్నమాట. ఇలా డిఫరెంట్గా పఫ్ పెట్టించాను అన్నమాట హ్యాండ్స్కి. అండ్ ఇట్లా బుట్ట చేతులు పెట్టించాను. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది మొత్తం. అండ్ ఇంకా ఫ్రంట్లో ఇక్కడ కూడా వేయించాను అనమాట. అండ్ ఇప్పుడు మీకు చూపించబోయే బ్లౌజ్ అయితే, ఈ బ్లౌజ్ చాలా ఇష్టం నాకైతే, ఎందుకంటే ఇది నా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అన్నమాట. అప్పుడు చాలా బాగుండే ఈ బ్లౌజ్ అయితే, ఇప్పుడు కొంచెం ఓల్డ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ చాలా క్యూట్గా వర్క్ అయితే ఇంత కూడా ఖరాబ్ కాలేదండి. చాలా అంటే చాలా బాగా వేశారు. అండ్ డిజైన్ కూడా చాలా నచ్చిందన్నమాట. అండ్ హ్యాండ్స్కి కూడా మీరు చూసినట్టయితే ఇట్లా చిన్న షార్ట్ హ్యాండ్స్ పెట్టామన్నమాట. అండ్ వాటికే మంచిగా maggam work వేసారనమాట వాళ్ళు లైట్గా. ఈ బ్లౌజ్ కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి కంపల్సరీగా. ఎందుకంటే అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఓకే, ఇంకా చోటు అయితే ఏడుస్తున్నాడు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నా భరత్ శారీదండి. ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా అసలు వర్క్ అనేది అసలు ఇంత కూడా ఖరాబ్ కాలేదు అండ్ చాలా బాగుందన్నమాట. హ్యాండ్స్కి కొంచెం ఇట్లా అప్పుడు అయితే అన్ని షార్ట్ హ్యాండ్సే పెట్టించుకున్నాను. ఇప్పుడు అందరు లాంగ్ పెట్టించుకుంటున్నారు కదా, మళ్ళీ ట్రెండ్ అయిపోయింది అనమాట. అండ్ ఫ్రంట్లో కూడా నేను ఇట్లా వర్క్ అయితే చేయించాను, చాలా బాగుంది వర్క్ ఇదైతే. ఓకే ఓకే అండ్ ఇంకొక ట్రెండింగ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ అయితే వేసుకోవాలంటే ఒక త్రీ టు ఫోర్ కేజెస్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇది రీసెంట్ టైంలో మా అన్నయ్య మ్యారేజ్ అప్పుడైతే తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వేర్ చేసినప్పుడు అలా చాలా ఓపిక ఉండాలన్నమాట, చూస్తూనే అర్థమైపోతుంది. కానీ మనం వర్క్ చేయించుకునేటప్పుడు మనకి హాఫ్ పట్టు కానీ హాఫ్ పట్టు అలా ఉంటాయి కదా, వాటిపైన చేయించుకోవాలన్నమాట. అండ్ ఇంత హెవీ అంటే చాలా కష్టం అండి, చూస్తేనే అర్థమైపోతుంది. ఇది బ్లౌజ్ సేమ్ నాకు, మా అక్కకి అండ్ మా వదినకు కూడా ఇలాంటి బ్లౌజ్ ఉందన్నమాట. కానీ ఇది ఇప్పుడు వేయాలంటే చాలా అమ్మో చాలా భయం వేస్తుంది అన్నమాట. అందుకనే ఇప్పుడు చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను, వర్క్స్ చేయించుకుంటున్నాను. ఇది నచ్చినట్టయితే కామెంట్ చేయండి బాగుందా లేదా అనేది. అండ్ ఇంకొక సింపుల్ బ్లౌజ్ చూపిస్తాను అనమాట. నేను బొటిక్లో అయితే వేర్ రీసెంట్ టైంలో వే ఇదైతే స్టిచ్ చేయించాను. ఎందుకంటే అన్నీ ఒకటే బ్లౌజెస్ కుట్టియాలంటే కష్టము, అందుకోసం అని చెప్పేసి నేను ఇది క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది బాట్ నెక్ పెట్టించాను అనమాట. ఇక్కడ మనకి ఫ్రంట్ ఈ పార్ట్లో వస్తుంది అనమాట ఈ డిజైన్ అనేది. అండ్ నెక్స్ట్ బ్యాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ మనకు చూస్తున్నట్టయితే మొత్తం బ్యాక్ ఇట్లా మనకి ఇట్లా ఒక డిజైన్ టైప్లో అయితే పెట్టించాను. అండ్ ఇక్కడైతే అన్ని బటన్స్ అయితే పెట్టించాను అనమాట. ఈ బ్లౌజ్ అయితే ఏ శారీ పైన మ్యాచ్ అవుతుందండి. అండ్ ఇలాంటివి కూడా మనం అప్పుడప్పుడు స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి అండ్ నాకు ఇట్లా క్లాత్ తీసుకొని ఇట్లా అన్ని శారీస్ పైకి మ్యాచ్ చేసుకోవడానికి చాలా ఇష్టం అనిపిస్తుంది అనమాట. ఇదైతే నేను చెన్నై సిల్క్స్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇది కూడా క్లాత్ తీసుకొని సేమ్ ఇలా డిజైన్ పెట్టి ఇట్లా అయితే కుట్టించుకున్నాను. ఇది కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టమైన బ్లౌజ్. నేను ఎక్కువ టైమ్స్ వేర్ కూడా చేశాను అన్నమాట ఈ బ్లౌజ్ని అయితే. అండ్ ఈ బ్లౌజ్ బాగుందా లేదా నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఇంకా చూపిస్తాను మీకు మంచి మంచి కలెక్షన్. అండ్ ఇంకా ఇది వచ్చేసి నా ఇంకొక maggam work blouse అండి. ఇంకా కొంచెం ఇవి మ్యారేజ్ అప్పటి కాబట్టి అన్నీ షార్ట్ హ్యాండ్సే ఉన్నాయన్నమాట. ఇంకా దీనికైతే మంచిగా పికాక్ అయితే వేయించామన్నమాట అప్పట్లోనే. బాగుంది ఇదైతే.
అండ్ ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇట్లా పికాక్, వన్ సైడ్ పికాక్ వేయించాం. ఇది ఇది కూడా బాగుందనమాట బ్లౌజ్. మీకు కనిపిస్తుండొచ్చు దగ్గర నుంచి ఆల్మోస్ట్ అన్నీ. నెక్స్ట్ వచ్చిన బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ అయితే ఇది అన్నయ్య మ్యారేజ్ అప్పుడు అన్నమాట. కొంచెం ఓల్డ్ అయినట్టు అనిపిస్తున్నాయి అన్నీ అప్పట్లో, ఇప్పుడైతే కొంచెం బాగానే ఉన్నాయి. అండ్ అప్పట్లో నాకు తెలియక ఏం చేశానంటే నేను ఇట్లానే వర్క్ చేయించేసాను అనమాట శారీ పైన శారీ పైన వచ్చిన బ్లౌజ్తోని. కానీ తొందరగా ఖరాబ్ అవుతాయి అన్నమాట. ఇంకా మనం ఆఫ్ పట్టు కానీ అలాంటి పైన చేయిస్తే మనకి చాలా బాగుంటాయి. ఇంకా ఈ బ్లౌజ్ నేను ఎక్కువ సార్లు కూడా యూజ్ చేయలేదన్నమాట, చూడండి. అండ్ ఇంకా నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చూసినట్టయితే నేను రీసెంట్ టైంలో ఇప్పుడు మనకి ఈ బ్లౌజెస్ చాలా ఫ్యాషన్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇవైతే నేను వేర్ చేశాను అనమాట. ఈ బ్లౌజ్ ఎలా ఉంది, బాగుందా లేదా అనేది అయితే చెప్పండి కామెంట్లో. అండ్ ఇంకా నా శారీస్ కలెక్షన్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. And thank you for watching and bye. Subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.